మొంథా తుఫాను సందర్భంగా సర్వేపల్లి రిజర్వాయర్ మీదకి వచ్చాం. అది 1.7 TMC ఉంటే నీళ్లు డిశ్చార్జ్ చేసేసి 1 TMC store చేశారు. 1 TMC, ఒక TMC store చేసి పెట్టున్నాం. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా కూడా ప్రమాదకర పరిస్థితులు ఉంటే కొన్ని ఆ బ్రీచెస్ అన్ని మన నీటి సంఘం అధ్యక్షుడు నాగార్జున రెడ్డి, రాధాకృష్ణ వీళ్ళందరికీ దగ్గరుండి క్లోజ్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇది 1.7 TMC 20-25 వేల ఎకరాలకి సేద్యానికి నీళ్లు, సాగుకు నీళ్లు, సెకండ్ క్రాప్ కూడా సమ్ టైమ్స్ నీళ్లు ఇస్తాం మనం. అంటే ఇది ప్రమాదకరంగా ఉంది అని చెప్పేసి 2019కి ముందు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని కట్ట మీదకి తీసుకొచ్చాం. అప్పుడు ఒక అమౌంట్ శాంక్షన్ చేయించాం. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది, వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. ఈరోజు ఏంటంటే కట్ట ప్రమాదకర పరిస్థితులు వచ్చేసింది. ఈ బ్రీచెస్ చూసారంటే ఇవన్నీ స్కవర్స్ వచ్చేసేసి ఉండే. ఇది ఒక పెద్ద రిజర్వాయర్, కనిగిరి రిజర్వాయర్ తర్వాత సర్వేపల్లి రిజర్వాయరు అతిపెద్ద రిజర్వాయర్. అందుకని కింద చాలా గ్రామాలు ఉన్నాయి. దీన్ని ఎస్టిమేట్ వేసి పంపించి నేను ముఖ్యమంత్రి గారికి రిపీటెడ్గా ఇచ్చాను. ఫైల్ పోయి ఆ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర అయిపోయింది, ఆయన క్లియర్ చేయకుండా పెట్టుకో ఉన్నాడు. లాస్ట్ టైం అయితే వాళ్ళ ఉన్న గవర్నమెంట్లో ఏది అవసరం, ఏది అత్యవసరం, ఏది ఒకవేళ పోస్ట్ పోన్ చేయొచ్చు అనే జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. తిరుమలంపాళెం 2018లో నేను టెండర్స్ పిలిపించి, బ్రిడ్జి కండలేరు మీద బ్రిడ్జి టెండర్స్ పిలిపించి కాంట్రాక్టర్ టెండర్ తీసుకొని అగ్రిమెంట్ చేసుకొని మెటీరియల్ కలెక్ట్ చేశాడు. అక్కడ స్టార్ట్ చేయాలి, ఎలక్షన్ వచ్చింది. అయిపోయిన తర్వాత పెట్టేబేడ సర్దుకొని వెళ్ళిపోయినాడు. డేగపూడి బండేపల్లి కెనాల్ కండలేరు నుంచి లింక్ ఇచ్చినాం మనం. సోమశిల నుంచి దాదాపు 70 కిలోమీటర్లు కనుపూరు కాలువలో లాస్ట్ టైలెంట్ దాదాపు 20,000 ఎకరాలు పొట్టేళ్ళ కాలువ నుంచి.